ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో పొల్యూషన్ బోర్డు కంట్రోల్ వారు కోట్నూరు చెరువులో ప్లాస్టిక్ ప్రవాహాన్ని ఆపేది ఎవరు అని పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని కోట్నూరు చెరువులో సుమారుగా మున్సిపాలిటీలో ఉన్న ప్లాస్టిక్ మొత్తం 4 అడుగుల మేర నిండిపోయిందని పర్యావరణవేత్త తన ఆక్రోశాన్ని వెల్లడించారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ కాల్వలో నీళ్లకు బదులు ప్లాస్టిక్ ని వ్యర్థాలను, కుళ్లిపోయిన కళేబరాలను సైతం ఇరిగేషన్ కాలువలో వేసి భయంకరమైన దుర్వాసనతో చుట్టుపక్కల దగ్గరలో సుమారుగా ఒక 6-7 హాస్పిటల్స్ కలవు. దుర్వాసనలకు లోనై పేషెంట్లు పెరుగుతున్నారని పర్యావరణవేత్త వెల్లడించారు. పొల్యూషన్ బోర్డు అధికారి తనిఖీ చేసి ఇంత భయంకరమైన కాల్వలను నేనెక్కడా చూడలేదని, వెంటనే మున్సిపల్ అధికారులకు నేను రిపోర్ట్ చేస్తానని తెలిపారు. ఇలాంటివి ఇంకొకసారి జరగకుండా చూడాలని మున్సిపల్ అధికారులను కోరారు. ఇలాగే కొనసాగితే గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడానికి కూడా వెనకాడనని పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి తెలియజేశారు.
అందరికీ నమస్తే. నేను ఒక పర్యావరణవేత్తని. మన హిందూపూర్కు పట్టిన దౌర్భాగ్యము వరల్డ్లో ఎక్కడో పట్టిండేదేమో. ఏంది స్వామి ఇది? ఈ ప్లాస్టిక్ నిర్మూలన అంటున్నారు, ఎక్కడ చేస్తున్నారు కమిషనర్ గారు? స్వామి రండి, బయటికి రండి, ఆఫీస్లోంచి దిగి రండి, ఫీల్డ్లో రండి. ఏంది సార్ ఇది? దీన్ని మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చి మీరు విజిట్ చేస్తే, మొన్న కూడా పొల్యూషన్ బోర్డ్ కంట్రోల్ వాళ్ళు వచ్చినారు. ఇక్కడ చూస్తే కుక్కలు ఈడే, చికెన్ వేస్ట్ ఈడే, మటన్ వేస్ట్, పందులు మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఈ పందులు మేపేకి కూడా పనికి రావడం లేదు ఈ ఏరియాలో. పందులు కూడా భయపడుతున్నాయి ఈ ఏరియాకి వచ్చేకి. మనుషులు ఎలా తిరుగుతున్నారో తెలియదు స్వామి. ఇక్కడ హాస్పిటల్స్ అభివృద్ధి అంటే పందుల కన్నా అభివృద్ధి అవుతున్నాయి. ఏ గల్లీలో చూడు హాస్పిటల్, సమ్ క్రోర్స్లో ఉన్నారు డాక్టర్స్. ఎందుకంటే వాళ్ళని పెంచి పోషిస్తుండేదే ఓన్లీ ఫర్ మున్సిపాలిటీ. ప్లాస్టిక్ ఎక్కడ నిర్మూలన చేశారు? హిందూపూర్ కొట్టూరు చెరువుని 4 అడుగులు ప్లాస్టిక్తో ముంచేశారు సార్. ఇది ఇరిగేషన్ వాళ్ళ కాలువ. ఎవరిచ్చారండి మీకు హక్కు ఇరిగేషన్ కాలువలో ఈ గలీజ్ అంతా వేయడానికి? ఆ ఇరిగేషన్ అడిగితే మాకు తెలీదు, లెటర్ రాస్తాడు ఆ మహానుభావుడు, కూర్చొని గుమ్మని కూర్చోంటాడు. ఇదంతా పోతుంది కొట్టూరు చెరువులో 4 అడుగులు. Who is the responsibility commissioner గారు? రండి, మీరు ఫీల్డ్కి రండి. ఇది కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇంకో కరోనా లాంటిది వస్తే ఈ ఊరు ప్రజలు ఏం కాదు, మీ మీదే వస్తారు అందరూ, ప్రతి ఒక్కరూ. ఈ ప్రతి ఒక్కరూ దీన్ని మీ ఇండ్ల దగ్గర ఇట్లే ఉంటే ఒక వీడియో తీసి పంపండి, వెంటనే కమిషనర్ గారు యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళకి తెలియజేయండి కనీసం. మాకేం తెలియదంటారు. ఇది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్లో ఎన్నిసార్లు పోయినారు సార్ మీరు? బాలకృష్ణ గారు పోయినప్పుడు గబ్బ స్మెల్ వస్తుందని సార్ గ్లాసులు వేసుకొని పోతా అన్నారు. కానీ ఆయన బతికే కూడా వదలడం లేదే. ఒక్కసారి నడుచుకొని వస్తే బాలకృష్ణ గారు అప్పుడు ఈ స్మెల్కి ఆయనే రెండు పీకుతాడు, అప్పుడు క్లీన్ అవుతుందేమో. బట్ ఇది కరెక్ట్ కాదు. బాలకృష్ణ గారి వరకు పోవడం లేదు ఇవన్నీ.
ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా బాలకృష్ణ గారిని ఊరంతా విజిట్ చేయాలని నేనే కోరుతున్నాను బాలకృష్ణ గారిని. పర్యావరణం అంటే ఏమనుకున్నారు స్వామి? బిల్లు, దొంగ బిల్లులు చేసుకోవడం కాదు కమిషనర్ గారు. మీరు దొంగ బిల్లులు చేసుకొని మీ వాళ్ళు ఏమేం చేస్తున్నారో నాకు ప్రతి ఒక్కటి నాకు తెలుసు. కనీసం పర్యావరణాన్ని రక్షించండి కమిషనర్ గారు. లేదంటే కమాన్, ఛాలెంజ్ మీ, రండి చూద్దాం. నేను చూపిస్తారండి ఏమేం చేసినారో అని. కనీసం ఇప్పటి నుంచైనా కరెక్ట్గా చెయ్యండి. కరెక్ట్గా చేసి పర్యావరణాన్ని రక్షించి కనీసం క్లీన్గా పెట్టండి. పర్యావరణం రక్షించకపోయినా పర్వాలేదు, ఏమీ కాదు, చెట్లయితే సర్వనాశనం అయిపోయినాయి. కానీ పర్యావరణాన్ని రక్షిస్తారని ప్రతి ఒక్కరిని, మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ క్లీనింగ్ వాళ్ళను కూడా పేరు పేరున ఎక్కడ చూసినా అగ్గి పెట్టకుండా పర్యావరణాన్ని రక్షిస్తారని నేను కోరుచున్నాను. జై హింద్.